సో సుమిత్ర నన్ను ఒక మాట అనేసింది, నేను చాలా అంటే చాలా మస్తు హర్ట్ అయిపోయినా, గుండెలోకి తీసుకున్నా. సో అందుకని ఈరోజు దాన్ని ఎర్రిప్పుకుని చేద్దామని ఫిక్స్ అయిపోయినా Ajju దగ్గర. ట్రై చేద్దాం దా.
ఏ అన్నకు తెలిసినందుకు కొడతాడు.
ఏం తెలియదు రావే.
పోవే.
స్మెల్ గమాయించి కొడుతుందా?
బీడి తంబాకు అన్ని చుట్టాలే తనకు.
నేను బియర్ తాగుతావా?
పడుసులోనే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అది ఎంటీ డబ్బా. ఎంటీ డబ్బా.
ఏ బోగా నేను చూసుకుంటాను.
నువ్వన్నావు మాట అన్న, అక్క కాదు నువ్వన్నావు.
అబద్ధాలు ఆడద్దు.
నువ్వైతే
మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
ఒకడు దొంగతనం చేసినా పది మంది దొంగతనం చేసిన
నన్ను ఏడిపించింది, అందుకే దాన్ని ఎర్రిపోకుండా చేద్దాం అనుకున్నా. ఏ సుమిత్ర కాలు మొక్కుతా, నన్ను ఏం చేయకు.
కొట్టినావు. వాసన వాసన గబ్బు వాసన గబ్బు గబ్బు వాసన. గబ్బు అందరితో
తాత
తాగను.
ఏ మజా కాడకు.
Hey guys, welcome back to our channel Mister Ajay official. So basically ఈరోజు నేను చాలా అంటే చాలా హర్ట్ అయినా.
ఎందుకక్క?
నా చేతిలో లైటర్ ఉంది ఏంటి అని అనుకుంటున్నారా? అట్లయితే వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. బేసిక్లీ నేనైతే చాలా హర్ట్ అయినారా తమ్ముడు.
ఎందుకు?
మన ఇంట్లో పిచ్చి పోకుతుంది తెలుసుగా.
తెలుసు.
ఎవరు?
సుమిత్రక్క.
సో సుమిత్ర నన్ను ఒక మాట అనేసింది, నేను చాలా అంటే చాలా మస్తు హర్ట్ అయిపోయినా, గుండెలోకి తీసుకున్నా. సో అందుకని ఈరోజు దాన్ని ఎర్రిప్పుకుని చేద్దామని ఫిక్స్ అయిపోయినా Ajju దగ్గర. సో ప్లాన్ ఏంటంటే, మధు Cigarette కింద ఒకటి తెచ్చుకున్నాడే, అక్కడ ఒకటి Cigarette ఉంది, మనం తీసుకొని పైకి వద్దాము. లైఫ్లో అన్నీ ట్రై చేయాలి కదా, మనం కూడా ట్రై చేద్దాం. పా ఆగరా నువ్వు, తాగం కానీ తాగుతాం రావే తాగుదాం రా అని పైకి పిలిపిస్తుందని. చీకట్ల చిన్నగా చిట్టి వెలుగు ఆ మూల నుంచొని తాగుతాం. తాగుతాం అంటే దాంతో తాగిపిస్తా. నువ్వేం చేస్తావు, దానికి తెలియకుండా వీడియో తీ.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆ పైకి ఎక్కు, అదిగో మెట్లు చూపి, విడి తిరుగు. ఆ మెట్లు ఎక్కి ఆ పైకి వెళ్తి చిన్నగా ఇప్పుడే వస్తా ఆగని చెప్పి నేను కిందకు వస్తా. ఇట్లా కిందకి వెళ్ళేసి ఇప్పుడే వస్తా ఆగని చెప్పి ఇంకో Cigarette తీసుకొస్తా ఆగవని చెప్పి ఇలా వస్తా. నువ్వు ఆ గ్యాప్లో చిన్నగా దిగిపో, నా వెనకాల రా. అజ్జుగానికి వీడియో చూపించి పాడదింగుదాం, చితగ్గొట్టి పాడదింగుదాం.
Done done done.
So guys camera అయితే తమ్ముడు పైన పట్టుకొని కూర్చున్నాడు అనమాట. తమ్ముడు కనిపించాడు బేసిక్గా, అది గోడకి ఇలా పెట్టిండంట, ఇప్పుడు ఇలా పెడతాడు గోడకి కనిపించకుండా. సో ఇప్పుడు మనం దాన్ని తీ వెళ్ళి పిలుచుకొని వస్తా. ఇదిగో నా చేతిలో ఆయుధాలు ఉన్నాయి, అలాగే వెయిట్ చేయండి.
ఏమేమి చెప్పు ఫస్ట్ అయితే.
ఏం లేదే, రీల్స్ చేద్దామని రెడీ అయినాం, చేద్దామా?
రీల్స్ చేద్దామా?
దానికంటే ముందు మీకు ఒకటి చూపించాలా?
ఏంటి Cigarette ఎందుకే? Cigarette ఎందుకు తీసుకొచ్చుకున్నా? ఎందుకు
లైఫ్లో అన్నీ ట్రై చేయాలి. మీ అన్న ఎలాగో లేడు కదా,
అన్నకు తెలిసింది అనుకో
తెలిసిందనుకో
ఎందుకు తెలుస్తుంది నువ్వు చెప్తావా?
గిన్నెలేసి పచ్చడి చేస్తాడు మంది.
ఎందుకు తెలుస్తుంది నువ్వు చెప్తావా?
నాకొద్దమ్మా, నేను చెయ్య, నేను ఎప్పుడు
నువ్వు నీకు
నాకు నాకు అసలు అలవాటు
తాగను, నాకు సంబంధం లేదమ్మా,
లైఫ్లో అన్నీ ట్రై చేయాలి.
అలవాటే లేదు.
నాకు సంబంధం లేదు.
ఇది మధుగాడు తెచ్చుకున్నాడు మీ వాడు, కింద ఉంటే చిన్నగా పైకి తీసుకొచ్చా ఒకటి, ట్రై చేద్దాం దా.
ఏ అన్నకు తెలిసిందనుకో కొడతాడు.
ఏం తెలియదు రావే.
ఏ పోవే,
ఎందుకు
నువ్వు చెప్తావా మీ అన్నకి? చెప్తావా?
నాకు సంబంధం లేదు, నేను తాగా అమ్మా, అలవాట్లేంది,
నేను తాగుతున్నా, ఎవరైనా తాగితే తాగండి.
నేను తాగను.
నేను అస్సలు తాగా.
భయం లేదా నీకు?
భయం ఎందుకు Cigarette తాగనీకి?
అన్నకు తెలిసింది అనుకో.
నోరుంటే చాలు తాగవే. దా ఇక్కడ కూర్చో, రావే జల్దీ రా, మీ అన్న వస్తాడు. లైఫ్లో అన్ని ట్రై చేయి.
ఏ ఎప్పుడు తాగలేదే, భయం అవుతుంది నాకు.
నేను మనం రోజు అదే పనిలో తాగుతూ ఉంటామని నేను అందరు చూస్తున్నారు బోకడవానా రా, కూర్చో కింద కూర్చో.
కూర్చోవే.
మరి నాకు భయం,
నిన్నేం తాగమంటలేగా, అడ్డుండు తాగు.
నేను అడ్డుంటానులే. మరి ఎవరైనా చూస్తే
స్మెల్ గమాయించి కొడుతుందా?
వెనక.
బీడి తంబాకు అన్ని చుట్టాలే తనకు.
తాగు. నాకు భయం అవుతుంది, నువ్వే తాగిరి. ఎప్పుడు చెప్పడు తాగే.
ఏ భయం అవుతుంది, పట్టుకో.
ఒక నిమిషం, దీంట్లో సెంటర్ ఫ్రెష్ ఉంటే మస్తు ఉంటుంది.
అవును, అది వేస్తే తెలియదు కదా.
తీసుకొస్తాగు తీసుకొస్తాగు, సెంటర్ ఫ్రెష్ తీసుకొని వస్తా. బేబీ పైన వాళ్ళు Cigarette తాగుతున్నారా?
ఎవరు?
సుమిత్రను కోమలిను.
తమాషాలా?
వీడియో ఉందిరా నా దగ్గర ప్రూఫ్.
Cigarette ఆతురా?
అవును
ఇప్పుడు వస్తే రెడ్ హ్యాండ్గా పట్టుకుంటే పైకి ఏడా ఆతురా?
పైన తాగుతున్నారు.
సిగరెట్ తాగుతుంటే మా ఆఫీస్లో సిగరెట్ నాకు తెలిసి అక్క బెల్ట్ కావాలి, నిజం తాగుతున్నారు, అబద్ధం ఆడదు.
నిజంగా తాగుతారు బేబీ.
రే
బెల్ట్ వద్దు, ఓ పని చేయి, పని చేయి, నేను కర్రీ చావు చంపి పడేస్తా బొమ్మని ఏమైనా చేస్తే.
బెల్ట్ బెల్ట్ బెల్ట్
వద్దులే కాదురా, అది ఇది ఇది ఓకే.
Cigarette ఎక్కడ ఉంది? నాకు ఎక్కడ Cigarette?
Cigarette ఏమవుతుంది?
అది అది టూవల్ తీసుకున్న టూవల్ పట్టుకో. నీ తాకినాక అవతల పడతారు.
తాగాల
ఆగు, ప్రీ ప్లానింగ్ చేయాలి కాబట్టి ఫస్ట్ నేను వెళ్తా, చూడాలి తాగుతారో లేదో. సెంటర్ ఫ్రెష్, సెంటర్ ఫ్రెష్ లేదే.
లేదా భయమేస్తుంది పండక్క, ఎందుకే
ఇలా కూసే బోకరదానా. నువ్వు తాగు, నేను తాగిరి, లాస్ట్ పబ్ తాగేసి.
నువ్వు తాగిరి, ఏ నువ్వు తాగిరి అన్నట్టు.
బాగుందా?
ఏం బాగుంది తల్లి, ఎట్లనే ఉంది ఇది.
ఎట్లుంది?
భయం వేస్తుంది పండక్క నాకు. ఎందుకు ఎందుకు సాహసం అవసరమా మనకి?
అవసరమా అని అన్నకు తెలిసింది అనుకో.
ఎవడు చెప్తాడు?
నాకు భయం పండక్క.
చెప్పేది. ఏ నువ్వు బియర్ తాగుతావా?
ఏ నేను పడుస్తున్నానే తల్లి.
ఎద్దే తాగు తాగు నువ్వు.
భయం నాకు. సుమిత్ర నీకున్న బొచ్చు కూడా
ఏం చేస్తురే? ఏ ఏది?
అదిగో బేబీ సిగరెట్ తాగుతున్నారు, అదిగో ఇదిగో ఇదిగో.
ఏ అన్న తాగలే అన్న.
ఇట్రా ఇట్రా, ఇంకా మంట ఆగు.
నీకు చెప్తే నువ్వు నమ్మలేగా చూడు,
పండగ నువ్వే చెప్పు అలాగా,
చంపి పడేస్తారా నేను అబద్ధాలు చెప్తే.
ఇట్రా.
అబద్ధాలు ఆడొద్దు.
అంటే పైకి వచ్చి తమాషాలు చేసుకుంటూ
అన్న అది
నేను ఇచ్చానా? నాకేడికెళ్ళి వస్తుంది సిగరెట్?
నువ్వే ఇచ్చావు
రా ఆవు ఆవు రాత్రిపూట ఒకటి రెండింటి వరకు పడుకోకుండా ఇవేనా తమాషాలు?
అన్న అది తెచ్చిచ్చిందన్న.
నేనేమి ఇయ్యలే.
నువ్వేం చేస్తావు?
అని దేవుడు అలా చేస్తాను చెప్పనియా,
ఇట్రా. ఏంది
దేవుడు అలా చేస్తాను చెప్పు, నిజం కాదు వద్దనియా పండక్కి.
రే రారా, ఏం చేస్తారు తెలుసా? సిగరెట్ తాగుతురు.
అరే కాదురా కాదు,
నమ్మవా? యో చూడు,
జుట్టు ఊడిపోయింది.
యో
నేను కాదుగో, వాళ్ళిద్దరు కావాలంటే చూడుగో.
అన్న ప్రామిస్ పండు తెచ్చిచ్చిందన్న. అది నేను చెప్పిన అన్నకు తెలిస్తే ఏమవుతుంది అంటే
బేబీ నువ్వు నమ్ముతావా? నువ్వు
అది అదిగో మీకు మీకు స్టార్ట్ తెలుసా?
ఏం
చెప్పింది అది సిగరెట్ తాగుతారు.
మరి నేనే చెప్పి నేనెందుకు చేస్తా?
అసలు అని చెప్పింది ఆ పిల్ల.
అన్న తెచ్చిచ్చింది కదన్నా. నేను చెప్పిన అన్నకు తెలిస్తే ఏమవుతుంది అంటే ఏ బోగా నేను చూసుకుంటాను అంటుంది.
నువ్వన్నావు ఆ మాట అన్న, అక్క కాదు నువ్వన్నావు.
వా
అబద్ధాలు ఆడద్దు.
నువ్వైతే
మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
అనే అది అన్నదా లేదా అని అన్న అది అన్నదా పాపం
పోలే స్మెల్ చూడైతే కాల్చమ్మ లేదా?
సిగరెట్ తాగుతారా? సిగరెట్లు తాగుతారు ఇంకోసారి.
చీ అలాంటి దాని కాదు,
అందరు చూస్తారు.
అందరు చూస్తున్నా తాతురు బే వాళ్ళు.
అన్న పండు
అబద్ధాలు ఆడకు పండక్క.
ప్లీజ్ బాబా, అరే ఇక్కడ ఎవరైనా చూస్తే చూసుకో.
చీ
అది చూపి అపార్ట్మెంట్ చూడు, ఆ అపార్ట్మెంట్ నుంచి ఎవరైనా చూస్తే ఎవరు ఎవరే?
పండక్కే
ఏమైంది?
కొట్టింది నన్ను చెప్తున్నానే.
నా తెచ్చిచ్చింది
నాన్న ఎందుకు కొడతావే? తాగేటప్పుడు నీకు
అన్న, తెచ్చిచ్చింది అది తెచ్చిచ్చింది
పండగ తెచ్చిచ్చింది.
కూడా తాగిందన్నా
నువ్వు దొట్టే చెప్పమని ఇవ్వలేదని.
అన్న, తెచ్చిచ్చింది అన్న, ప్రామిస్ నేను చెప్తున్నా.
అదన్నా తాగింది కోమలక్క.
బాగానే పొల్లట్టద్దు. నేను తాగలేదు, నాకు అలవాట్లు ఏం లేవు.
తాగినావు
మరి తాగలేనప్పుడు వాళ్ళు తాగిన నీకు ఎందుకు పని?
సిగరెట్లు
అన్న తె
మా పండగకి తోడు రమ్మన్నారు.
నువ్వు తాగలే?
తాగలేనప్పుడు తాగిన నీకు ఏ పని? నీకే పని?
కాదు,
తాగనప్పుడు తాగినంత ఏం పని
ఏ పని?
రే చెప్పురా.
కానీరా కానీ
నెక్స్ట్ ఒకడు దొంగతనం చేసినా పది మంది దొంగతనం చేసిన పది మంది దొంగ పది మంది దొంగతనం
అరే నేను నిజంగా
ఫస్ట్ అదే తాగిందిరా,
పది మంది దొంగతనం
Cigarette
పది మంది దొంగతనం చేసినట్టే.
నేను కాదులేదు,
ఫస్ట్ అదే తాగింది, ఫస్ట్ అది తాగింది రాదు.
ఫస్ట్ ఆవు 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 ఒక నిమిషం, అబద్ధం ఆడొద్దు.
తాగనోటి మళ్ళీ
టు బి ఫ్రాంక్ చెప్పాలి, ఎప్పటి నుంచి ఎన్ని రోజులు తాగుతారు సిగరెట్?
అన్న అన్న అసలు డైలీ
రోజు తాగుతారు పైకి వచ్చాళ్ళు.
రోజు కరెక్ట్గా దో బజే ఈ గేట్ ఓపెన్ అవ్వడం క్లోజ్ అవ్వడం నాకు తెలుసు.
తాగుతలేమన్నా
సాల్తీ సాల్తీ లేదు.
సౌండ్ వస్తుంటే
నేను కాదు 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 చూడు, నేను కాదు.
అన్న, ప్రామిస్ నీ మీద ఒట్టు.
Cigarette cigarette cigarette
సరేరా ఉఫ్ అని ఊదమను.
అలాగే అలాగే అలాగే.
ఊదు, నేను కాదు లేదు.
వస్తలే చూడు వాసన కూడా.
ఉఫ్ నువ్వు ఊదు ఊదు
చేతులు చేతులు చూపించు.
అన్న దాని చేతులు
మళ్ళీ వస్తుంది.
కానీ చూడుగో
చేతులు చేతులు చూడు, చేతులు
రే పది సిగరెట్ ఒకేసారి తాగిరా రే వీడు.
బేబీ వెళ్తుంటే నేను చెడిపోతాను, మా ఇంటికి వెళ్ళిపోతాను. మా ఇంటికి
అరే కొంచెం
చూడు డార్లింగ్, పూజ చేసి మరి అపచారం చేసింది.
నువ్వు తెచ్చిచ్చింది నువ్వు.
బొట్టు పెట్టుకున్నావు శుభ్రంగా లక్ష
అసలు నేను చెయ్యను.
బొట్టు పెట్టుకొని ఏం మాట్లా బొట్టు పని కోమలి బొట్టు పెట్టుకొని బోకు పనులు చేస్తుంది.
పండు అబద్ధాలు ఆడుతుంది.
ఒక్క నిమిషం, మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టే. తెచ్చిచ్చింది నువ్వా లేదా?
ఫ్రెండ్షిప్ మీద ఒట్టేయి నిజంగా నువ్వు.
తెచ్చిచ్చింది నువ్వా లేదా
ఎవరు తెచ్చిచ్చారు?
ఫ్రెండ్షిప్ మీద ఒట్టేయమని పండు ఒట్టేయమని
అన్న, ప్రామిస్.
తెచ్చి అంటే ఏ ఎందుకు
చెప్పడం లేదు, వేయడాలే ఇంకా బాదుకోడాలే.
ముయ్యు.
ఏ బాదుకోడాలే.
బాగా తగలేరా?
అదో చూసే దొంగదే పండక్కే.
ఏ ఇట్రా
నన్ను అది ఏడిపించింది, అందుకే దాన్ని ఎర్రిపోకుండా చేద్దాం అనుకున్నా.
చూసా దొంగ ఈ పిల్ల, ఈ పిల్ల చేసింది అలాగే.
చూడు,
బేబీ అది తాగలే,
తాగలే తాగలేదా? అరే
జడు ఊడిపోయింది.
ఊడు ఊడిపోతే ఊడిపోని జడ జడ ఊడిపోని జడ వచ్చింది ఇక. Cigarette తాగుడా ఏంది ఇట్రా రాయే, నువ్వు అందరిని ముట్ట ఉడుతున్నా.
ఇప్పుడే తాగుతా నేను. నా జడ ఎందుకు ఊడిపేసినావు?
తప్పు చేసింది నువ్వు.
ఏ
టీమ్ లీడర్ టీమ్ లీడర్ ఉండి నువ్వే ఇలాగ పాడు చేస్తే ఎలాగా? రేపు పొద్దు మేము బయటికి వెళ్ళాలి, ఏ ధైర్యంతో బయటికి వెళ్ళాలి చెప్పు?
Cigarette ప్యాకెట్ ఇచ్చిపో. Cigarette ప్యాకెట్
cigarette packet ఇచ్చి పోవాలి.
ప్యాకెట్ లేదు, ఒకటే తెచ్చా.
ప్యాకెట్ ఎవరి దగ్గర ఉంది?
సరే చెప్పేస్తా.
ఆ తెచ్చిచ్చింది నాకు తెలుసుకున్నాము.
ఏడ దాచి పెడతారా? ఇస్తారా లేకపో? అరే ఇవ్వరా?
చేతిలో లైట్, చేతిలో లైట్.
అరే ఇగో
మొత్తం తొమ్మిది ఉన్నాయి, తొమ్మిది.
చంపి పడేస్తా. తల్లి
తేపరా తేపరా పోరా తేపు కింద పెట్టదేపరా.
మొత్తం మొత్తం పెట్టాను తీయలేరు ఉంది.
నరుకుతా. అదే నీకు ఇంకెప్పుడు మాట్లాడరా, చంపి పడేస్తారా మధు.
తాగుడు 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 తమాషాలా? అదే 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 తే ఏ
బేబీ చంపి పడేస్తారా.
ఏ ఏంది?
అన్న చూడన్న డబ్బా గుంజుకుంటుంది.
అన్న నేను తాగలేదన్నా.
ఏ డబ్బా కావాలి ఇప్పుడు నాకు మరి బేబీ, డబ్బా కావాలి
డబ్బా ఎందుకుంటుంది నా దగ్గర? ఎరుపువా
ఇప్పుడు. డబ్బా డబ్బా ఎడబడేసినావు,
అది ఖాళీ డబ్బానా?
అది ఎంటీ డబ్బా, ఎంటీ డబ్బా.
డబ్బా ఎడబడేసినావు.
ఏమున్నదబ్బా?
ఖాళీ ఏముంది?
నువ్వు నా జడు పీకేసావు.
అవి కూడా ఎంటీనే, అవి ఎంటీ డబ్బాలు మదన్నవి అవి. ఈ వేలే కాదు.
ఏంది దూకుతావా?
నేనేం చేయలేనయ్యా.
చూడండి సిగ సిగరెట్లా ఇంకోసారి రాతారా?
అన్న నాన్న తెచ్చిచ్చింది.
అవును, అందుకే దాన్ని కూడా కొట్టినా కదా. సరే అది తెచ్చిచ్చింది, నీకు తెలివి లేదా? అజయ్ అన్న తిడతాడు కొడతాడు సిగరెట్.
నేను నేను అన్నా, అరే నేను అన్నా పండు అజ్జనకు తెలుసంటే ఏ బొగ్గని నేను చూసుకుంటా అన్నది అదే
పండు వీడియో
ఎవరు?
ఆ పండు.
చూపించింది కదా, పండు వీడియో చూపించింది, నేను కాల్చానా కాల్చలేదు.
సరేలేవే అది బొగ్గో గీగో అన్నది. అట్లా అన్న తర్వాత నా దగ్గరకు వచ్చి అన్న ఇట్లా అంటున్నానని చెప్పొచ్చుగా.
నేను అన్నా అది ట్రై చేద్దాం అన్నది.
లేదు లేదు, అది ఇచ్చినప్పుడు ఏం చేయాలి, నాకు తెచ్చిచ్చి అన్న ఇట్లా చేస్తుంది ఏం చేయాలంటే నేను చెప్తా సొల్యూషన్ దానికి. దాన్ని కొడుతుండే మీరు మీరు ముగ్గురు రోడ్లు కూసుర్రా. అయ్యో
ఇరికిచ్చినావు నీ నీకుంటే నాకు
అరే అది నన్ను ఇంత తిట్టింది, అందుకే నన్ను ఇరికించనీకి ప్లాన్ చేసిన నేను.
సరే రే ఇరికిచ్చినావా? ఇది పఫ్ కొట్టిందా లేదా?
కొట్టింది
సరే ముద్ద ముద్ద వాసన పెట్టు.
కొట్టినావు. వాసన వాసన గబ్బు వాసన గబ్బు గబ్బు వాసన.
చిన్న గిరికియా నేను చూడు.
సారీ సారీ అప్పుడు నాకు అందరు ముగ్గు సారీ ఎప్పుడు
సారీ
నేను సారీ చెప్పాను దిగే.
సారీ
నీకు ఇట్లా అదే
సారీ సారీ మమ్మ సారీ.
చెప్పు ఇట్రా, నేను చెప్పినట్టు చెప్పాలి.
వద్దు, అది కరీంబాయి.
సారీ, నేను
సారీ.
నేను
నేను ఇప్పటి
ఇప్పటి నుంచి
ఇప్పటి నుంచి
నుంచి
Cigarette అనే మత్తు పదార్థాన్ని
Cigarette మధ్య పెడతాను,
Cigarette అనే మత్తు పదార్థాన్ని చారంగా
చాలా దూరంగా ఉంటాను.
ఉంటా దూరంగా ఉన్నాను,
దూరంగా ఉంటాను.
నా కుటుంబ సభ్యులతో అందరితో,
అందరితో తాగుతా, తాగను,
నా కుటుంబ సభ్యులతో
నా కుటుంబం సభ్యులు అందరితో
తాగుతా,
నేను తాగను.
ఏ మజాకాడకు.
తాగను.
నా వల్ల, నేను తాగే పొగ వల్ల, నేను వదిలే పొగ వల్ల
నా వల్ల నేను తాగే పొగ వల్ల, నేను వదిలే పొగ వల్ల
నేను వదిలే గ్యాస్ అల్లా.
పక్ పక్కనున్న పురుషులు
పక్కనున్న పురుషుడు
పక్కనున్న పురుషుడు
స్త్రీలు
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 చాలా అన్హెల్దీగా ఫీల్ అవుతున్నారని
చాలా హెల్తీగా ఫీల్.
ఫీల్ అవుతారు, ఫీల్ అవుతురని.
ఇప్పటి నుంచి మానేస్తున్నా.
ఇప్పటి నుంచి మానేయను.
ఇప్పటి అమ్మ తోడు లే లే లే.